అది ఫస్ట్ నేను పవన్ కళ్యాణ్ కంటే నాకు చాలా ఇష్టం. ఆయనతో ఎప్పటికైనా ఒక సినిమా చేయాలి చేయాలి అనుకుంటున్నాను నేను. సింహాద్రి నువ్వు షూటింగ్ చేస్తున్నాను,
ఎన్టీఆర్ గారిది, రాజమౌళి గారు
ఎన్టీఆర్ రాజమౌళి గారు డైరెక్టర్. ఆ షూటింగ్ చేస్తే నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఏంటి, తీన్మార్ అని చెప్పేసి ఒక సినిమా స్టార్ట్ అవుతుంది ప్రకాష్ అని బండ్ల గణేష్ గారు ఫోన్ చేశారు. అప్పుడు నా డేట్స్ లేవని చెప్పేసి తర్వాత మళ్ళీ బండ్ల గణేష్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇంకో కొంచెం గ్యాప్ వచ్చి,
అదే అంటే సింహాద్రికి తీన్మార్కి చాలా గ్యాప్ ఉంది కదా.
ఆ గ్యాప్లో మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ నాకు పవన్ కళ్యాణ్ గారు డేట్లు ఇచ్చారు ఇంకో సినిమాకి, ఈసారి నువ్వు తప్పకుండా రావాలి, నీ హ్యాండ్ చాలా మంచి హ్యాండ్, ఆయన ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని నేను చెప్తాను, కంపల్సరీ నువ్వు ఈసారి రాకపోతే బాధపడతా అన్నాడు. వెళ్ళాను, ఆఫీస్కి వెళ్ళాను, బండ్ల గణేష్ గారి దగ్గరికి కూర్చున్నాను. ప్రకాష్ ఈసారి మంచి ట్రీట్మెంట్ ఇది, మంచి హ్యాండ్ కూడా, నువ్వు ఆయన స్టైల్లో నేను చెప్తా, నీకు ఎంత కావాలో చెప్పు అన్నాడు. ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్ ఇచ్చేసాడు. ఇచ్చేసి ఆయన పద్ధతి ఏంటంటే, అంటే నువ్వు చేయలేదు కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన ఫస్ట్ సినిమా ఇది నువ్వు చేసింది. ఆయన ఏంటంటే ఆయన ఏం తింటాడో అందరికీ అదే పెట్టాలి. ఆయన ఒక రకం నాన్ వెజ్ అయితే అందరికీ ఒక రకం, ఆయన రెండు రకాల నాన్ వెజ్ అయితే అందరికీ రెండు రకాలు. ఆ విధంగా పెడితేనే ఆయనకి ఇష్టం. ఆయన జ్యూస్ తాగితే అందరికీ జ్యూసి, ఆయన ఏం తింటే అందరికీ అది పెట్టాలి, ఈక్వాలిటీ.
ఈక్వాలిటీ,
నీవు డబ్బుల గురించి ఆలోచించుకో, నేను చూసుకుంటా అని చెప్పేశారు. సినిమా అంతా అయిపోయింది. పవన్ కళ్యాణ్ కంటే ఫస్ట్ సినిమా నేను అదే మీకు మూడు తరాల నుంచి అందరు డిఫరెంట్ డిఫరెంట్ చెప్పాను.
ఎస్
ఇది పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్, నాగార్జున గారు, అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబు గారు అందరూ చెప్పుకొచ్చారు, కృష్ణ గారు, మహేష్ బాబు చెప్పాను కదా. పవన్ కళ్యాణ్ గురించి మీకు చెప్పలేదు.
ఎస్
ఇదే ఫస్ట్ సినిమా ఆయనతో నేను చేయను. చేస్తుంటే ఇట్లా ఉంటా ఉంటా
అంటే మీరు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని కలిసింది గబ్బర్ సింగ్ స్టోరీ.
గబ్బర్ సింగ్ ఆయన నేను కలిసి వన్ ఫార్టీ డేస్ చేసాం ఆ సినిమా. నూట నలభై రోజులు సినిమా షూటింగ్ చేసాం చేసాము.
ఓకే
నేను ఏ రోజు ఆయన నమస్కారం నేను ఎవరికి పెట్టను, ఆయన కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు, నేను పెడతలేదు. సినిమా అంతా అయిపోయింది. అప్పుడు బండ్ల గణేష్ గారికి ఫోన్ చేసి ఆయన ప్రకాష్ గారు ఒకసారి క్యారవాన్కి రమ్మని చెప్పారు. క్యారవాన్కి వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు అమ్మ. ఓకే
క్యారవాన్కి వెళ్ళే ముందే బండ్ల గణేష్ గారు ఫస్టే చెప్పారు, నువ్వు నీ హ్యాండ్ మంచిది, ఈ లాస్ట్ రోజు కాబట్టి దిష్టి తీయాలి అని గుమ్మడికాయ అన్ని పట్టుకెళ్తే క్యారవాన్ ఎక్కాను. క్యారవాన్ ఎక్కిన తర్వాత మొత్తం దిష్టి అంతా తీసాను, వెళ్ళిపోబోతున్నాను, కూర్చోండి అని చెప్పి క్యారవాన్లో ఆయన ఎదురుగా కూర్చున్నాను. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? నేను థర్టీ ఫైవ్, అప్పుడు థర్టీ ఫైవ్, ఇప్పుడంటే forty two, thirty five years అవుతుంది అన్నాను. చాలా బాగా చేస్తున్నారు మీరు, ఎందుకంటే ఎవరికి ఏది ఇచ్చినా నాకేమి ఇస్తున్నారో అందరికీ అన్ని డిపార్ట్మెంట్స్కి అదే ఇస్తున్నారు. గబ్బర్ సింగ్ సినిమాకి జనాలు ఎక్కువ, ఏది జూనియర్ ఆర్టిస్టులు పెద్ద, ఇంకా రోజు పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేల మంది ఉండేవారు. అందరికీ జ్యూసులు ఇవ్వడం, జబ్బో గ్లాసుల్లోని అందరూ సమానంగా చూడడం, ఇవన్నీ గమనించారు. ప్రకాష్ నేను అన్నీ చూశాను, అన్నీ గమనిస్తున్నాను, మీరు చాలా బాగా చేస్తున్నారు. డబ్బు ఎవరికి కావాలి? ఇంటి దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంటు కూడా ఆరు గంటలకు వచ్చేస్తారు. ఎందుకు వస్తారు? తల్లి తండ్రి అన్నీ ప్రొడక్షన్ వాళ్ళే కాబట్టి మీరు చాలా బాగా చూస్తున్నారు. నేను చెప్పకుండానే మీరు చాలా ఇదిగా చూస్తున్నారు, మీకు అంత ముందు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్నీ చెప్పారు. మీ దగ్గర రావడం ముందు కంటే నాకు ఇదే ఇష్టం అండి, ఫస్ట్ నుంచి ఇదే విధంగా చేస్తున్నాను. తర్వాత బండ్ల గణేష్ గారు కూడా నాకు క్లియర్గా చెప్పారు, అంటే ఆయనకి ఈ ట్రీట్మెంట్ అంటే చాలా ఇష్టం, ఆయన ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా సరే షూటింగ్కి నుంచి వెళ్ళిపోతారో ఆ ఫీలింగ్ లేకుండా నువ్వు చూసుకో అని చెప్పాను. ఇది చాలా బాగా చేస్తున్నారు, ఎప్పుడు అట్లనే చేయండి అని చెప్పేశాను. దిష్టి తీశాను, పెద్ద ఎట్టు కొడుతున్నాం ఈ గబ్బర్ సింగ్ అని. అప్పటికే ఐదారు సినిమాలు ఫ్లాప్లో ఉన్నాడు ఆయన.
అవును.
గబ్బర్ సింగ్ కంటే ముందు కొట్టేశాం. కొట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారు. పెద్ద ఎట్టు కొట్టిన తర్వాత ఏది మేనేజర్తో ఫోన్ చేయించారు, ప్రకాష్ అర్జెంట్గా ఇంటికి రమ్మని చెప్పారు. ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే అంత్యక్షణ చేశారు కానీ అంత్యక్షణ చేసిన వాళ్ళకి ఇరవై రెండు మంది ఎంతమంది ఉన్నారు. వాళ్ళు యూనిట్ చిన్న చిన్న వాళ్ళే, చిన్న టెక్నేషన్స్, వాళ్ళందరికీ పార్టీ ఇచ్చాం.
ఓకే. పవన్ గారు
పవన్ కళ్యాణ్ గారు మూడు లక్షలు మూడున్నర లక్షలు అయిపోయింది. ఒక లంచ్, అన్ని లైవ్లు పెట్టాం, అన్ని రకాల బిర్యానీలు పెట్టాం.
ఓ
అయిన తర్వాత ప్రకాష్ గారు ఇప్పుడు ఫోటోలు ఇస్తారు అందరికి. అంద అయిపోయినాక తినేసారు, అన్నీ అయిపోయినాయి, చాలా బాగుందన్నారు, సెకండ్ ఇచ్చారు, అందరు ఫోటోలు తీసుకున్నారు. లాస్ట్ ఫోటో నేనే తీసుకున్నాను. కెమెరామెన్ గంగతో రాంబాబు అని చెప్పేసి అది నేను బుక్ అయ్యాను. అర్జెంటుగా మీరు భగవంతాని గారికి వెళ్ళి కలన్నారు.
ఓకే
కలిశాను. ఆ సినిమాకి అక్కడి నుంచి వరుసగా ఒక ఏడు సినిమాలు పటాపట అన్నీ చేసుకుంటూ వచ్చాను. ఆయన క్యారెక్టర్ ఏంటంటే, ఫస్ట్ నేను ఇంతమంది హీరోలతో పనిచేశాను, ఇది అఖిల నాగేశ్వర నుంచి ఇప్పుడు ఈ జనరేషన్ వరకు పని చేసుకుంటా మూడు తరాల నుంచి వస్తున్నాను. నేను ఎవరిని గమనించలేదు. ఓహో ప్రకాష్ చాలా బాగా చేస్తాడు, మంచి ఫుడ్ పెడతాడు, మాకు కూడా బాగా పెడతారు అన్న వాళ్ళే. కానీ జనాలందరినీ సమానంగా చూసుకుంటున్నాడు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమానంగా చూసుకునే వ్యక్తి ప్రకాష్ బాగా చూస్తున్నాడు, ఓకే అని పవన్ కళ్యాణ్ గారు ఒక్క వ్యక్తి బాగా గమనించి అన్ని డిపార్ట్మెంట్ని కరెక్ట్గా చూడాలి ప్రకాష్ గారు అని. బ్రేక్ అయిన తర్వాత direction department, camera department, makeup, costume unit, crane, drivers, అన్ని డిపార్ట్మెంట్లు సపరేట్ సపరేట్ ఫుడ్ పెడతాం మేము. అన్ని డిపార్ట్మెంట్ అక్కడికి వెళ్తారు. ఇక్కడ నాన్ వెజ్ ఉందా లేదా, నాన్ వెజ్ ఉందా లేదా, లేకపోతే చెప్పండి మనం పెట్టుకుందాం, ఫుడ్ బాగా పెట్టండి అని అన్ని డిపార్ట్మెంట్ చెక్ చేసుకుంటే అప్పుడు క్యారవాన్కి వెళ్ళి ఆయన భోజనం చేస్తారు.
సార్ ఇప్పుడు ఆయన అంత బిజీ ఆర్టిస్ట్, పవన్ కళ్యాణ్ గారు అంటే హీరో, ఆయన అసలు ప్రొడక్షన్ లో మీరు ఏం పెడుతున్నారు, అంత చూసే టైం ఎక్కడ ఉంటుంది?
అవును, అంత చూసే టైం ఎట్లా ఉందంటే, ఆ బ్రెయిన్ ఉన్న మనిషి, నేను ఇంతమందితో పనిచేశాను, ఎన్ని ఎంతమంది అయినా సరే మంచి ఫుడ్ దొరికింది, మాకు కూడా మంచి ఫుడ్ పెట్టారు అన్నవాళ్ళే. కానీ ప్రతి డిపార్ట్మెంట్కి కరెక్ట్గా ఇదే ఫుడ్ అందుతుందా లేదా అని గమనించే వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ గారు అని ఏ విధంగా చెప్పినా తెలుసా నేను. తర్వాత నేను గబ్బర్ సింగ్ అయిపోయిన తర్వాత గబ్బర్ సింగ్ టూ అని ఒక సినిమా బుక్ అయ్యాను మళ్ళీ నేను, సర్దార్ గబ్బర్.
సర్దార్ గబ్బర్
ఆ సినిమాకి నాతో కెమెరా స్విచ్ ఆన్ చేయించారు నాతో.
మీతో? ఓకే.
ఇప్పుడు మీరు ఏమన్నారు, ఆయన అంత ఎట్లా గమనిస్తున్నారు, అంత బిజీ ఆర్టిస్ట్ కదా, ఆయన డైలాగులు చూసుకోవాలి, ఆయన యాక్టింగ్ చూసుకోవాలి కదా, ఇంతమందిని ఎట్లా గమనిస్తున్నారు
ఎందుకంటే ఒక హీరో రేంజ్ పర్సన్ ఎప్పుడైనా కానీ షూట్ లేకపోతే క్యార్వాన్ ఇంతవరకే.
అంతే.
కానీ మీరు ప్రొడక్షన్ లో జూనియర్ ఆర్టిస్టులకు ఏం పెడుతున్నారు, లేకపోతే ఇక్కడ ప్రొడక్షన్ లో నార్మల్ గా ఆర్టిస్టులకు ఏం పెడుతున్నారు అనేది మరీ జూనియర్ ఆర్టిస్టుల దాకా వెళ్ళి చూడగలిగే అంత ఉందా?
ఆ విధంగా అయింది. ఆ విధంగా అయిన తర్వాత ఒక పక్కనేమో అలా ఫామ్ హౌస్లోనేమో రాజకీయాల్లోకి అప్పుడే స్టార్ట్ అయ్యారు ఆయన. రాజకీయాల్లోకి వెళ్ళడం ఓ పక్కనే, ఓ పక్కనేమో దీని కథ ఆయనే, ఆయన ఓన్ పిక్చర్ ఏది Gabbar Singh two, Sardar Gabbar Singh own picture.
Sardar, yes
ఇవన్నీ చేసుకుంటా చేసుకుంటా మరి మధ్యలో నేనేంత గుర్తొచ్చాను కెమెరా స్విచ్ ఆన్ చేయడానికి. ఎంత పెద్దవాళ్ళు లేరు, మోడీ గారు ఉన్నారు, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు తీసుకొచ్చి కెమెరా స్విచ్ ఆన్ చేయించవచ్చు. ఇక్కడ మరి నేను ఎంత గుర్తొచ్చాను అంటే అంత బ్రెయిన్ ఉన్న మంచి మనిషి అన్నమాట పవన్ కళ్యాణ్ గారు.
ఓకే
అదేవిధంగా నాకు చాలా చాలా హెల్పింగ్ చేశారు. చాలా. నేను గబ్బర్ సింగ్ ఐదు పెద్ద ఇంటికి వచ్చింది, ఇంటికి పిలిచారు, అది అయిపోయింది ఫంక్షన్, మీకు ఏం కావాలి పర్సనల్గా నేను హెల్ప్ చేస్తాను అన్నారు. నేను గబ్బర్ సింగ్ కిచెన్ అని చెప్పేసి వాడు పెట్టుకుంటున్నానంటే ఇది కాదు, ఒక మెస్
ఓకే క్యాటరింగ్ కోసం,
క్యాటరింగ్ కోసం కరెక్ట్ ఫుడ్ తీసుకెళ్దాం, దానికి ఎంత కావాలి ఏం కావాలి ఎంత కావాలి నాకేం తెలియదండి.
ఎస్.
నేను two day time two day time తీసుకున్నాను. టైం తీసుకుని అప్పుడు బడ్జెట్ వేసుకున్నాను. బడ్జెట్ వేసుకుంటే నలభై ఐదు యాభై లక్షల దాకా అవుతుంది సార్. ఇది నేను ఫలానా చోటకి వెళ్తున్నాను, ఈ సామాన్లు తీసుకుంటాను, ఆ ఐకియాకి వెళ్తాను, ఈ సామాన్లు తీసుకుంటా, అన్ని సామాన్లు ఇప్పించి ఫస్ట్ ఒక్క కిచెన్ స్టార్ట్ చేశారు ఆయన సొంత డబ్బుతో. అక్కడి నుంచి అక్కడి నుంచి పెళ్లి భోజనాలు.
సో ఆ కిచెన్ కి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ అంతా ప- పవన్ కళ్యాణ్ గారేనా?
ఆయన ఇచ్చారు. ఐకియా నుంచి తెప్పించారు, కొంత సనత్నగర్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించారు.
ఓకే.
ఆ విధంగా చేసుకుంటా చేసుకుంటా అది కరోనా కంటే కొంచెం బిఫోర్ ఒక త్రీ మంత్స్ బిఫోర్ పెళ్లి భోజనం ఒక రెస్టారెంట్ పెట్టారు, పెళ్లి భోజనం, దానికి కూడా ఆయన హెల్ప్ చేశారు.
పెళ్లి భోజనం. ఓకే.
అది అయిన తర్వాత అది ఫ్లాప్ అయింది, ఎందుకంటే కరోనా వల్ల ఫ్లాప్ అయింది.
ఓకే.
తర్వాత ఆయన ఇల్లు ఓపెనింగ్ ఏది గృహప్రవేశం నేనే చేశాను, క్యాటరింగ్ కూడా నేనే చేసుకున్నాను.
గృహప్రవేశం,
ఎంత నాకు ఎంత హెల్ప్ చేశారు. అదేవిధంగా చాలా చాలా హెల్పింగ్స్ ఉన్నాయి, మా ఇంటికి కావాల్సిన హెల్పింగ్స్, నా హెల్పింగు, మళ్ళీ ఇప్పుడు ఈ కిచెన్ గబ్బర్ సింగ్ కిచెన్ కూడా.
మరి క్యాటరింగ్ వాటికి మీరు అమౌంట్ ఛార్జ్ చేసేవారా?
అవును, amount three three and half lakh అయింది ఒక లంచ్, ఏది three fifty numbers. Charges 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 మాత్రం అయినా మనం వద్దన్నా ఇచ్చేస్తాడు ఫస్ట్.
Okay.
అంత హెల్ప్ చేసిన మనిషి ఈరోజు ఆయన ఆంధ్రప్రదేశ్ సీఎంగా నిలబడుతున్నారు. అవునా, నిలబడుతున్నారు, డెఫినెట్గా సీఎం అవుతున్నారు అని మళ్ళీ ఎందుకు చెప్పనంటే, మీరు ఇప్పుడు అన్నారు ఏంటి ఇంత బిజీ మనిషి మిమ్మల్ని గుర్తుపెట్టుకొని కెమెరా స్విచ్ ఆన్ చేయించారు, ఆర్టిస్టులు అందరూ తింటున్నారా లేదా, వాళ్ళకి ఏం పెడుతున్నారు, వీళ్ళకి, అటువంటి బ్రెయిన్ ఉన్న మనిషి డెఫినెట్గా సీఎం అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా మారిపోబోతుంది ఒక టూ మంత్స్లో. డెఫినెట్లీ సరే ఆయన గెలిపించమని ప్రజలందరూ నేను కోరుకుంటున్నాను. సీఎం అవుతున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
అంటున్నా పాడే పాడే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.